చిన్ని విత్తనపు మహాకల. ఒకప్పుడు ఒక పచ్చని పొదల్లో చిన్ని విత్తనం పేరు సామ్. సామ్ చాలా చిన్నది. పెద్ద పెద్ద విత్తనాల మధ్య ఆవిడను ఎవరూ పట్టించుకోరు. కాని సామ్కు ఒక గొప్ప కల ఉంది, ఆ పొదల్లోనే అతిపెద్ద చెట్టుగా పెరిగి ఆకాశాన్ని తాకాలని. మిగతా విత్తనాలు నవ్వుతూ చెప్పాయి, నీ వల్ల ఆకాశాన్ని తాకడం? నువ్వు చాలా చిన్నవు. కాని సామ్ వారి మాటల్ని పట్టించుకోలేదు. ప్రతిరాత్రి ఆకాశం వైపున చూసి, ఒకరోజు నేను నిన్ను చేరుతాను అని స్వప్నించేది. ఒకరోజు సున్నితమైన గాలి సామ్ను సూర్యకిరణాలు అందే మంచి నేల దగ్గరకు తీసుకువెళ్ళింది. అక్కడే అది ముడుచుకుని పడుకుంది. రోజులు గడిచాయి. సామ్ ఎదుర్కొన్న సవాళ్లు చాలానే. కొన్నిసార్లు భారీ వర్షాలు దాన్ని కొట్టేసే ప్రయత్నం చేశాయి. ఎండల్లో నేల పొడిబారిపోయింది. కాని సామ్ తన కల కోసం బలంగా నిలబడింది. క్రమంగా సామ్ మొలకెత్తింది. మొదట చిన్న మొలక బయటికి తొంగి చూసింది. తరువాత ఆ మొలకకు ఆకులు పుట్టాయి, గాలిలో ఆడుతూ ఆకాశాన్ని ఆహ్వానించాయి. చుట్టూ ఉన్న పెద్ద మొక్కలు ఆశ్చర్యపోయాయి. అయినా ఎగతాళి చేస్తూ చెప్పాయి, నువ్వు ఎప్పటికీ ఆ మహావృక్షంలా పెద్దవాడివి అవవు. కాని సామ్ పట్టించుకోలేదు. రోజూ తన ఆకులను సూర్యకాంతి వైపుగా చాపుతూ, గట్టిగా నేలలో రూపాలు స్థిరపర్చుకుంటూ పెరుగుతూ ఉండేది. కాలాలు మారినా సామ్ అభివృద్ధి ఆగలేదు. తన కాండం బలంగా మారింది, కొమ్మలు విస్తరించాయి. కొన్ని సంవత్సరాల తర్వాత సామ్ గర్వంగా నిలబడి ఉంది, తన కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పక్షులు దాని కొమ్మల్లో గూళ్లు కట్టాయి, పిల్లలు దాని నీడలో ఆడుకున్నారు. ఏకంగా ఆ మహావృక్షం కూడా సామ్ వైపుగా చూసి ఆశ్చర్యపోయింది. సామ్ తన కలను సాధించాడు. తన కొమ్మలతోనే కాకుండా తన ధైర్యంతో కూడా ఆకాశాన్ని చేరుకున్నాడు. ఇతర మొక్కలు బుజ్జగిస్తూ చెప్పుకున్నాయి, అతను చిన్నవాడే, కానీ అతని కల మహా గొప్పది. సామ్ గర్వంగా నిలబడి, కష్టపడితే ఏ కల అయినా సాధ్యమే అని తన జీవితం ద్వారా చూపించాడు. కథలోని నీతిని: ఎంత చిన్నవారైనా సరే మనపై విశ్వాసం పెట్టి కష్టపడి పనిచేస్తే మహా విజయాలు సాధించవచ్చు.
Please do subscribe our channel and please like, share, comment. Please do subscribe our channel and please like, share, comment.